భారత్ అమెరికా మధ్య జరిగినటువంటి డీల్ ఏదైతే ఉందో ఈ డీల్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళడానికి జైశంకర్ గారు అయితే అమెరికాలో పర్యటిస్తున్నారు. ప్రస్తుతానికి యుఎస్ సెక్రటరీ రూబియోతో పాటు ట్రెజరీ సెక్రటరీ బెసెంట్లతో కలిశారు. రేర్ ఎర్త్ మినరల్స్, మైనింగ్ విషయంలో, అలాగే ఇంధన భద్రత, వీటన్నింటి గురించి అయితే మాట్లాడడానికి వెళ్ళారు ఆయన. ప్రస్తుతానికైతే విదేశాంగ శాఖ ఈ ప్రకటన విడుదల చేసింది. అయితే ఇప్పుడు భారతదేశం అలాగే అమెరికా చేసుకుంటున్నటువంటి ఈ యొక్క ఒప్పందంలో మనకి 18% సుంకాలు అయితే తగ్గించారు. కానీ భారతదేశం సున్నా ట్యాక్స్తో ఇప్పుడు అమెరికా నుంచి దిగుమతులు చేసుకోబోతుంది అన్నది అందరికీ కూడా ఆందోళన. ఈ విషయంలో భారత్ మాత్రం స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది ప్రజలకి. ఎందుకంటే చాలా మంది భయపడుతున్నారు. మనం సున్నా ట్యాక్స్ అమెరికాకి విధించాము అంటే చాలా వరకు ఇక్కడ దిగుమతులు అయిపోతాయి. దానివల్ల మన యొక్క రైతులు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి. అయితే మనం ఇప్పుడు తొందరపడాల్సిన అవసరం లేదు. దాని గురించి ఇంకా పూర్తి స్పష్టత అయితే రాలేదు. ఈ ట్యాక్సులు విధించినప్పుడు కూడా ఇదే విధంగా మనం తొందరపడ్డాం. చాలామంది భయపడ్డారు, తొందరపడ్డారు. ఈరోజు మళ్ళీ అమెరికా పాముకుంటూ వచ్చింది. ఎందుకు అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు అలాంటివి. అలాగే భారతదేశాన్ని, భారతదేశ ప్రజల్ని, రైతుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి నష్టం వచ్చే విధంగా భారత ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోకపోవచ్చు. అయితే ఈ సున్నా టారిఫ్ ఏదైతే ఉందో అమెరికా నుంచి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులకి, దాని గురించి క్లారిటీ అయితే ఇవ్వాలి భారత ప్రభుత్వం. అది ఎప్పుడు ఇస్తుందో తెలియదు కానీ ఖచ్చితంగా తొందరలోనే ఇవ్వాలి. ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది.